తలకాయ బొక్కల కూర అద్దరిపోయింది, అసలు మామూలుగా లేదు. చూడండి ఎట్లా ఉంది. భయపడ్డావా? భయపడ్డావా?
భయపడలేదు, మీద పొడుసుకుంటే కాలిద్దామని భయం వేసింది.
చూడండి, భార్య కోసం తలకాయ కూర. ఇది తింటుంది సరిపోలే, ఇది కూడా తినాలా?
అవును.
హలో అండి, అందరికీ నమస్కారం. Happy Sunday. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వెదర్ అయితే కూల్గా ఉందన్నమాట. చాలా వెదర్ అయితే చాలా కూల్గా ప్లెజెంట్గా అయితే ఉంది. వర్షం అయితే ప్రజెంట్ పడట్లేదు, అప్పుడప్పుడు పడుతుంది. ఈ తడి మాత్రం ఆరట్లేదు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మాకు మా చెల్లి వాళ్ళు నా కోసం, సునీత కోసం, మా కోసం హెడ్ పంపించారనమాట. విత్ అండ్ బోటీ కూడా పంపించారు. మొత్తం చేస్తున్నావా? ఓకే. సో హెడ్ శుభ్రంగా కడిగావా?
కడిగా.
ఓకే, ఇది శుభ్రంగా కడిగింది అనమాట. మేకపోతు తలకాయ అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం కర్రీ చేయబోతున్నాం. అండ్ మా వేణునాథ్ గారు వాళ్ళు, మా బావ గారు వాళ్ళు పంపించారు. సో
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది తలకాయ బొక్కలు తినగా. అంటే మా అమ్మమ్మ అలవాటు చేసింది, డెలివరీ అయిన తర్వాత తలకాయ బొక్కలు తింటే తలనొప్పి తగ్గిద్ది, తింటే మంచిదన్న కారణం తింటున్నా. ఇప్పుడైతే 2 months అవుతుంది తినక, అందుకే తెప్పించా.
ఇప్పుడైతే చేస్తాను, మా సునీత చూస్తుంది.
ఓకే.
దా వీడియో దిగండా. సునీతకి కొన్ని కొన్ని వంటలు తను చెప్పు, నువ్వే చెప్పు, నేను చెప్తూ మాట్లాడలేను, తల వస్తుంది, నొప్పి వస్తుంది కొంచెం.
కొన్ని కొన్ని వంటలు ఇష్టం నాకు, కొన్ని కొన్ని చేస్తే తినాలనిపించదు.
అంటే ఇష్టం
నీ మటన్ వండితే నాకు తినాలనిపించదు.
అని ఆ వంకతో నాతో వండిస్తాను కదా, అలా ఏం లేదు. ఎప్పుడైనా సరే మనకి కూర టేస్ట్గా రావాలి అంటే కొంచెం మనం ఊర్లలో మీరు గమనించారా, ఇప్పుడు నాకు తెలిసి తక్కువ మంది చేసి ఉండొచ్చు, పల్లి నూనెతో ఎక్కువ వండేవాళ్ళు. అంటే ఏదైనా మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా పల్లి నూనెతో ఉంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి పల్లి నూనెతో ఎక్కువగా వండేవారు. సో నాకు అది బాగా గుర్తుందనమాట. ఈరోజు కూడా నేను మా సొంతకి వాళ్ళ అమ్మమ్మ అంత టేస్టీ చేయకపోయినా నా అలాగే చేస్తా కొంచెం. వాళ్ళ అమ్మమ్మ ఏమో కొంచెం చింతపండు కూడా వేసి చేస్తాను అది, అవునా?
అంటే మేకపోతు బాగా ముదిరిందైతే కొంచెం చింతపండు వేస్తుంది, లేకపోతే కొబ్బరి కానీ మామిడాకు కానీ బొప్పడ ముక్కు కానీ వేసి వండేవాళ్ళు.
కానీ హైదరాబాద్లో హెడ్ చాలా తక్కువగా వస్తుంది, కేజీ 350కే వస్తుంది. కానీ అదే ఖమ్మంలో ఊర్లో అయితే 1500 2000 పెట్టాల్సి వస్తుంది ఒక్కోసారి.
ఊర్లలోనైతే అంటే అది 2 కేజీలే ఉండి 3 కేజీలే ఉండి తలకాయ తలకాయ కొనుక్కోవాలి పల్లెటూర్లలో. ఇక్కడ ఏంటంటే కట్ చేసి ఇస్తారు మనకి, పావు కిలో అరకిలో కిలో కావాలంటే సపరేట్ కటింగ్.
ఎక్కువగా చేపలు ఇష్టం బాగా. చేపలు స్కూల్ నుండి వచ్చేసరికి చేపలు బాగా కొని వండేసి పెట్టేదనమాట. లాస్ట్ సారి మా అన్న నేను వెళ్ళినప్పుడు మా అమ్మమ్మని చూడటానికి మా తాతయ్యతో చేపలు కొనిపించి రుద్దించి వండి పెట్టింది. నాకు చేపలు అంటే ఇష్టం అని. ఇంకొక 20 డేస్ చనిపోతా అన్నప్పుడు.
ఇవి
అవి కారం ఉన్నాయో లేవో తెలియదు, చూడటానికైతే తేజకాయలాగా ఉన్నాయి.
నువ్వు కొరికి చూస్తావు కదా.
నాకు ఎలా తెలిసిద్ది అంటే పచ్చిమిరపకాయలు కట్ చేసేటప్పుడు చేతులు బాగా మండితే అవి బాగా ఘాటు ఉన్నట్టు స్పైసీగా, లేకపోతే ఇక కారం లేనట్టు. కట్ చేస్తే
కొంచెం పల్లి నూనె సరుకులు నిండుకునే తెచ్చుకోవాలి. దగ్గర రావు ఇక వంట చూపించు. ఎక్కువ నూనె అవసరం లేదండి మటన్ దానికి దీనికి, ఎందుకంటే ఆయిల్ వచ్చేస్తుంది ఆల్రెడీ. కొంచెం పులుసులా కదా పైన పేరుకుంటుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేస్తున్నాను. బోటి తెచ్చాము, ఇప్పుడు అది క్లీన్ చేయాలి బయట కూర్చొని. బోటి మా అన్నకి మొన్నటి నుంచి అడుగుతుంది బోటియా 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 అని అంటుంది. సో అందుకని తెచ్చానమాట. అది కొంచెం నీట్గా క్లీన్ చేయాలి.
మధ్యాహ్నం క్లీన్ చేయాలి దాన్ని.
మీ ఇంట్లో మీ పిల్లలు ఎక్కువ ఇష్టంగా ఏం తింటారు అన్నది కామెంట్ బాక్స్లో తెలియచేయండి వీలైతే. అయ్యో కొత్తిమీర తెప్పించేదాన్ని కదా వాడిని కదా, ఫ్రెష్గా
ఉంది ఉంది ఫ్రిడ్జ్లో పెట్టది, కొంచెం డబ్బాలలో ఉంటే తీసి పక్కన పెట్టి ఉంది.
ఫ్రెష్గా ఉందా? మరి తీసుకురా అయితే తర్వాతకి వెళ్దామా.
శనగ నూనె స్మెల్ వస్తుంది వండుతుంటే, శనగ నూనె స్మెల్ వస్తుంది.
సన్నగా కట్ చేసుకున్నాను,
నిన్న పట్టే అల్లం వెల్లుల్లి పేస్ట్.
నిన్ననే పట్టిందనమాట.
మీరైతే ఎలా చేస్తారో నాకు తెలీదు, నేను చేసుకునే విధానం చూపిస్తున్నా. మేము చాలా తక్కువ అండి, లైక్ ఎట్లా అంటే టమాటాలు వేయటము మటన్లో చాలా అరుదు టమాటాలు. నెక్స్ట్
కొంతమంది ఎలా చేస్తారంటే తలకాయ బొక్కల్ని
ఈరోజు ఈ కారం వేస్తా కొంచెం ఘాటుగా
సపరేట్గా ఉడకబెడతారు. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టి వాటర్ అంతా వంపేసి మళ్ళీ సేమ్ ఫ్రైలా చేసి మళ్ళీ కొన్ని వాటర్ వేస్తారు.
ఫ్రైలా చేస్తా. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఆయిల్ తక్కువ ఉంది కదా అని వేయమాకండి, దాంట్లో ఆయిల్ వచ్చేస్తుంది. మనకి ఆల్రెడీ ఫ్యాట్ ఉంటుంది దాంట్లో, అది వచ్చేస్తుంది అన్నమాట, అదే మగ్గుతుంది. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేసాం అనుకోండి కడుపులో మండుతూ ఉంటుంది మళ్ళీ ఆయిల్ తప్పంతా.
గొంతు పట్టేస్తారు.
కడుపులో కూడా ఒకలాగా ఇది ఇట్లా వేస్తే నాకు రాదు, స్పూన్తో వేస్తే ఇట్లా.
స్పూన్ ఉన్నది తీసుకోండి,
దీంట్లో స్పూన్ తీసుకుంటా.
దాని నిండా ఫుల్ పోసి పెట్టా.
రెండు రకాల కారాలు, మేము పట్టించిన కారం ఒక రంగు, Sailaws kitchen వాళ్ళది ఒక రంగు. ఇది Sailaws kitchen దగ్గర తీసుకున్నామండి. ఇది చాలా ఘాటుగా స్మెల్, కారం స్మెల్ కానివ్వండి, అసలు రెడ్ కానివ్వండి, టేస్ట్ కానివ్వండి, అదిరిపోతుందండి ఈ కారం. అసలు మేము పట్టించిన కారం కంటే అదిరిపోయింది అనమాట ఈ కారం. అసలు ఎర్రగా రంగేసినట్టే ఉంటుంది కానీ రంగు కాదండి, ఎంత బాగుందో. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ డీటెయిల్స్ ఇస్తాను. ఇట్లా ఇట్లా నా పచ్చళ్ళకి, డైలీ వారి కర్రీస్కి అదిరిపోతుంది అసలు. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం మటన్ ఇది వేసేసుకుందాం. ఫోటో దింపేసుకుందాం.
దింపేసా, దింపా.
వేస్తాను దగ్గర దగ్గర.
హెడ్ అంటే ఇష్టం లే, మటన్ అంటే ఇష్టపడే వాళ్ళు హెడ్ కూడా ఇష్టపడతారండి. కొందరికేమో పాపం కొత్తగా పెళ్ళైన పిల్లలకి వండడం రాదు. మా ఇంట్లో అమ్మ నాన్న వండి పెడితే తింటారు కానీ కొంచెం వండడం రాదు. కొందరు భయపడతారు కూడా, సరిగా స్మెల్ వస్తుందేమో, కాలిన వాసన వస్తుందేమో అది ఇదని. వండే విధంగా వండితే బాగానే ఉంటుంది. సో ఇది మా వేణునాథ్ గారు వాళ్ళు కూడా పంపిస్తున్నా కొంచెం కూర.
మా పెళ్ళైన కొత్తలో ఈయన ఎక్కువ తలకాయ బొక్కలు మటన్ తినేవాడు కాదు. అయితే ఇందిట్లో కొంచెం చిన్న చిన్న మటన్ పీసులు ఉంటాయి, తలకాయ బొక్కలు అనే చిన్న చిన్న పీసులు అన్ని తీసుకొని నీట్గా కట్ చేసి మళ్ళీ దాన్ని మటన్ లాగా వండితే ఒకరోజు తిన్నారు. తింటే ఏంటి ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంది బాగుంది అంటే అప్పుడు చెప్పేది తలకాయ మాంసము ఇది బాగుంటుంది తింటే అంటే అప్పటి నుండి అలవాటు అయిపోయింది. మటన్ తినేవాడు కాదు, చేపలు తినేవాడు కాదు, ఎండు చేపలు, రొయ్యలు, ఇంకా బోటి ఇవేమి తినేవాళ్ళు కాదు అసలు. మా పెళ్ళైన తర్వాతే నేను అలవాటు చేశా. చేపలు తింటే ప్లేటు గ్లాస్ పక్కన పెట్టుకునేవాడు.
ఇది కొంచెం మగ్గనిద్దాం, మగ్గిన తర్వాత కారం వేద్దాం. స్టవ్ తగ్గించి పెట్టాను. చూసిన మన అడిగి నూనె వచ్చేస్తుంది. ఇలా పెట్టేసింత ఫోను నీకు నేను తీసుకుంటా వెళ్ళు.
ఓకే
మా ఆవిడ ఏం చేస్తుంది, దీని కింద నుంచి చూస్తుంది మా కవితక్కలాగా.
పట్టుకుంటే అండి.
ఇలా పెట్టుకో పైన ఆడియన్స్కి మళ్ళీ ఇంకోసారి కనిపించదు. ఓకే, ఇప్పుడు దీంట్లో పుదీనా కొత్తిమీర వేసేద్దాం. మటన్కి మంచిగానే పుదీనా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర మన దీనికి వెయ్యను ఎక్కువ, చికెన్కి తక్కువ వేస్తాను. ఇది కొత్తిమీర. మళ్ళీ మూత పెట్టుకోసేపు మగ్గనిద్దాం. నేను ఇది చిక్కగా అండ్ టేస్టీగా రావడానికి నేను చేసేది ఏంటంటే పెరుగు వేస్తాను అండి. దాదాపు చాలామంది వేస్తారో తెలియదు. పెరుగు వేస్తే ఏంటంటే కారం బ్యాలెన్స్ అవుతుంది, అంటే టేస్టీగా ఉంటుంది, తిన గ్రేవీ చిక్కగా ఉంటుంది, కారం బ్యాలెన్స్డ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో మనం ఒకసారి చూద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చింది నూనె, ఎంత చుట్టూ నూనె చూడండి. మనం ఇందాక చూసినప్పుడు నూనె అసలు ఉందా లేదు, కానీ మనకి నూనె చక్కగా వచ్చింది అనమాట. ఈ టైంలో మనం చేయాల్సింది ఏంటంటే కారంని యాడ్ చేసుకోవాలి. దూరం వెళ్ళి ఇప్పుడు దగ్గరికి వచ్చేసి సో రెగ్యులర్గా కారం నేను దీంట్లో ఎంత వేస్తాను, మా కారం అయితే వేసే విధంగా చెప్తాను. ఇది ఒక 1 2 3 4 స్పూన్స్ వేసాను. ఎందుకు నేను హాఫ్ కిలో అయితే నన్ను 2 స్పూన్స్ 2.5 వేస్తా. ఇది కేజీ అన్నారు కాబట్టి ఇంత వేస్తున్నాను. ఇంత వేసుకున్నా ఇప్పుడు మనం పెరుగు వేస్తాం కాబట్టి ఇదంతా బ్యాలెన్స్ అవుతుంది. నేను 6 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. అదే స్పూన్ చెంచా 1 2 3 4 స్పూన్ 4 స్పూన్లున్నర ఉప్పు వేస్తున్నాను. కానీ మళ్ళీ వేసుకుంటారు వీళ్ళు. వేసేసుకొని ఈ టైంలో నేను మసాలా కూడా వేసుకుంటా. మసాలా మా ఆవిడ పట్టిన మసాలా చాలా బాగుంటుంది, భలే కమ్మగా పట్టుద్ది మసాలా మాత్రం చాలా బాగుంటుంది.
తీయలేదు, లోపల ఉంది,
తలకాయ బాగా వస్తుందండి. రండి ఒకసారి 1 2 3 అంటే మసాలాలు అంటే దినుసులు తక్కువ, ధనియాలు ఎక్కువ అన్నమాట ఇవి. ఈ 3 వేసి ఒకసారి కలుపుకుంటాను చూడండి.
వస్తుంది.
ఇలాగ పెట్టాలి, ఇలాగా
అటా
అట్లా కాదు, ఇట్లా అంటే గిన్నె ఇట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా పెడితే చూసే వాళ్ళకి పైనుంచి నీట్గా కనిపిస్తుంది. ఫోన్ తప్పు పట్టుకునే వాళ్ళు ఇలా పట్టుకోవాలి, అలా పట్టుకోవాలి. స్టాండ్ పెట్టచ్చు ఇదంతా గోల లేకుండా. గ్రీన్గా, రెడ్గా, ఎల్లోగా అలా కనిపిస్తున్నారు.
కింది కనపడుతుంది, పై కన ఇప్పుడు బాగా కనపడుతుంది.
డార్క్ మెరూన్ కలర్ వచ్చింది, ఎందుకంటే మసాలా కూడా కొంచెం ఈ కలర్లో ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం వదిలిపెట్టాలి. ఉప్పు కారం కొంచెం ముక్కలకి పట్టేలాగా అంటారు కదా, అలాగే. బేసిక్ అయితే ఉడికిపోతాయి. మూత పెట్టేస్తాం ఒక్క 1 మినిటే, ఎక్కువసేపు అయితే మళ్ళీ అడుగంటుకుంటుంది. ఒక 1 మినిట్ లేకపోతే అడుగంటుకుంటుంది.
కొంతమంది ఇలా ఫ్రైగా ఉంటే ఇష్టపడతారు, ఇట్లనే ఉంటే ఇష్టపడతారు. కానీ కొంచెం పులుసులా ఉంటేనే తలకాయ బొక్కల పులుసు టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఏం చేస్తానంటే పెరుగు వేస్తా. పుల్లడిదా తీయడదా చూసి వేసుకోండి. తీయగానే ఉంది పెరుగు, చాలు. ఎంత బాగుంటుందంటే టేస్ట్ పెంచేస్తుంది, సప్ప పడిపోదు కూర. లుక్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉండాలి సొంత.
నా చెయ్యి ఇటు పట్టుకున్నాను నేను ఇలా.
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఇట్లా ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా కనిపిస్తుంది గిన్నె. మనం ఇట్లా పైకి అన్నాం అనుకో, ఆడియన్స్కి ఎలా కనిపిస్తుంది? పైన ఎట్లుందో కనిపిస్తుంది. సో నువ్వు పొట్టిగా ఉన్నావు కాబట్టి ఆ ప్రాబ్లం అంటావా?
చెప్పులు వేసుకొని వస్తారు ఎప్పటి నుండి.
సీన్ లేదన్న. వావ్, తలకాయ వక్కల కూర. సో కలుపుకున్నాం చూడండి ఎంత బాగుందో. ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే లుక్ కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఉంటే తినాలనిపిస్తుంది అండి అసలు, చాలా బాగుంటుంది కూర. సో ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే ఓకే, వాటర్ యాడ్ చేస్తాను. మనం కుక్కర్లో వండేటప్పుడు ఎన్ని వాటర్ అయితే పోస్తామో అన్ని వాటర్ అట్లానే ఉంటాయండి. కాబట్టి ఆ వాటర్ అదే వాటర్ ఫిక్స్ చేసుకోవాలి మీరు. అంటే మనం ఎన్ని వాటర్ అయితే పోస్తామో అవి వాటర్ అలా ఉండిపోతాయి. ఇంకా ఒకసారి కలిపి చూసుకోండి, చిక్కదనం చుట్టూ లేకుండా, గ్రేవీ వేస్ట్ అవ్వకుండా. మళ్ళీ ఒకసారి పైనుంచి చూపించడం నేర్చుకో, పైనుంచి చూపించడం
చూపించు.
మంచిదా? మొబైల్ పంపుతా, నువ్వు ఇట్లనే ఉంటుంది మొబైల్, అంటే ఏటవాలుగా పెట్టు మొబైల్ని. ఏటవాలుగా ఇట్లా ఇట్లా బల్లలాగా, అది ఏటవాలుగా.
గిన్నె కట్ అవ్వకుండా చూస్తున్నా నేను.
గిన్నె కట్టవడం కాదు, పైన విషయం. మా వాడికి నాకు ఎప్పుడు ఇదే వస్తుంది గొడవ.
నేను రైట్ హ్యాండ్తో పట్టుకోలే కెమెరా, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకున్నా.
మరి రైట్ హ్యాండ్తో పట్టుకోవచ్చు కదా, ఏముంది?
రైట్ హ్యాండ్తో ఏమైనా అందియాలంటే అందియాలని ఒక చేయి పక్కన పెట్టుకుంటా.
అబ్బచ్చా, దొంగ.
ఈ చేత్తో అందిస్తారు, ఈ చేత్తో
చూడండి నూనె ఎంత వచ్చిందో పైకి. మనం కొంచెం నూనె వేసినా ఎక్కువ వస్తుంది కాబట్టి మనం నూనె అనేది కొంచెం వేసుకోవాలి.
కిందకి వచ్చేసా.
చూడండి ఇట్లా ఇప్పుడు మనం పులుసు తీస్తే ఇలా. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని నేనైతే 8-9 విజిల్స్ వచ్చేదాకా ఉంచుతా. మెత్త కావాలి నాకు, బోన్ కూడా కరకర కరకర నవలాలి నేను. ఇవి చిన్న చిన్న ముక్కలు కొట్టించుకోవద్దండి తలకాయ ఎప్పుడైనా సరే. చిన్న చిన్న బొవికలు మళ్ళీ పిల్లలకి గొంతులు ఇబ్బంది పడతాయి. కొట్టించుకునేటప్పుడు ముక్కలు కొంచెం పెద్దగా గట్టిగా కొట్టించుకోవాలి. ఇది మంచిగా ఉందా సుందర? ఇది బాగాలేదు మొన్న
మంచిగానే ఉంది.
ఇదంతా కూడా తీసేస్తున్నా. హై ఫ్లేమ్ మీద పెట్టినప్పుడు నేను 16 విజిల్స్ నాకు వెంట వెంట తుస్తు తుస్తని వస్తాయి కాబట్టి చెప్తున్నా.
ఇప్పుడు ఎన్ని విజిల్స్?
7-8 విజిల్స్. ఇప్పుడు మామూలుగా మనకి రైస్ ఎన్ని విజిల్స్? ఇది 2 విజిల్స్.
2 విజిల్స్.
మటన్ ఎన్ని విజిల్స్? 7 విజిల్స్. దానికి డబల్ అంటే 14-10 విజిల్స్ రావాలి. Okay, thank you.
మూత అయితే తీసానండి. చూసారు కదా, తలకాయ బొక్కల పులుసు అయితే సూపర్గా అయిపోయిందనమాట. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇలా పులుసు ఉంటేనే మనకి అన్నంలో కలుస్తుంది. ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా బాగుందండి. నేనైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. చూసారు కదండి, టేస్ట్ అయితే నేనైతే చేస్తున్నా. ఎలా ఉందో ఏంటో చెప్తుంది. దాన్ని ఒకసారి నేను కలుపుతున్నా. ఇలా మనకి కొంచెం మరీ పులుసు పులుసు కాకుండా ఇలా చిక్కగా కొంచెం గ్రేవీగా ఉంటే మనం తింటూ ఉంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. తలకాయ ముక్కలు ఎప్పుడు పులుసే పెట్టుకోవాలి. ఇది ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి, కాలుతుంది, వేడివేడిగా ఉందిగా, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.